హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి ఆనక్కాయ రోటి పచ్చడి చేస్తున్నాను అనమాట. సొరకాయ రోటి పచ్చడి. మేమైతే తెలంగాణలో అయితే ఆనక్కాయ అని అంటాము. ఆనకాయ లాత ఆనకాయ తీసుకొని చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసుకొని ఒక రెండు మూడు ముక్కలు అట్లా మధ్యలో కట్ చేసుకొని ఇట్లా ఒక దాంట్లో ఇట్లా నాలుగైదు ముక్కలు చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇట్లనే చాకుతో కట్ చేసుకొని ఒక గిన్నెలకు తీసుకోవాలన్నమాట. మరీ పెద్దగా చేయొద్దు, మరీ పెద్ద పెద్దగా చేసినాం అనుకో తొందరగా ఉడకదు అనమాట. కొంచెం చిన్న చిన్న కట్ చేసుకుంటే లేతదే తొందరగా మగ్గుతుంది అన్నట్టు. అవి అన్నీ సొర ఆనక్కాయలు మొత్తం కట్ చేసుకుని గిన్నెలకు తీసుకున్న తర్వాత ఒక one and half spoon oil వేసుకొని ఒక స్పూన్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని అవి కొద్దిగా వేగాలన్నమాట. అవి కొంచెం వేగిన తర్వాత మనకు పచ్చడికి సరిపోయన్ని మన ఇష్టం ఉంటే ఎండుమిర్చి వేసుకోవచ్చు, లేకపోతే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే పచ్చిమిర్చి వేసిన, మా పిల్లలు ఎండుమిర్చి వేస్తే కొంచెం ఇష్టంగా తినరనమాట పచ్చడి. కొంచెం అప్పుడప్పుడు పచ్చళ్ళు కూడా పెట్టాలి, మంచిది హెల్త్కి పిల్లలకి. అంటే మరీ ఎక్కువ పెట్టొద్దు, ఎప్పుడో ఒకసారి. తర్వాత ఒక కట్ట పుదీనా, ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట కరివేపాకు వేసుకోవాలి. పచ్చిమిర్చి అవన్నీ మంచిగా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క పూట పెట్టొచ్చు పచ్చళ్ళు పిల్లలకి, ఏం కాదు, మంచిది. అంటే సొరకాయ కదా, కొంచెం చలవ చేస్తుంది అనమాట. తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. నార ఇట్లా అంతా తీసేసుకొని చింతపండు వేసుకున్న తర్వాత ఇంకా ఒక థర్టీ సెకండ్స్ అట్లా వేగిన తర్వాత తీసి ఒక గిన్నెలకి వేసుకోవాలన్నమాట మిర్చి ఇవన్నీ. తర్వాత ఇంకా ఆయిల్ పోయని అవసరం లేదు. అందులో ఒక పెద్ద టమాటా మనం కట్ చేసుకున్న ఆనకాయ ముక్కలు వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది అనమాట కూరగాయలు. ఏ కూరగాయలైనా అయితే అయినా సరే పసుపు ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది అన్నట్టు. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఎందుకంటే పసుపు వేసినాం కదా, కొంచెం ఫస్ట్ అంతా కలవదనమాట. కొంచెం ఉడికినాక మళ్ళీ ఒకసారి కలుపుకుంటే నెక్స్ట్ నెక్స్ట్కి మంచిగా మగ్గుతుంది అన్నట్టు. ఆనకాయ లాతదే కదా, తొందరగా ఉడుకుతుంది అన్నట్టు. మూత పెట్టుకొని మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు మొత్తం టోటల్గా తొందరగా అయిపోతుంది అనమాట. ఒక పది నిమిషాలలో పచ్చడి అయిపోతుంది. సో ఆనక్కాయ పచ్చడి అండి, సొరకాయ పచ్చడి. అవి అవి మంచిగా ఉడికినాయి కదా, ఉడికిన తర్వాత అవి తీసేసుకొని ఇవి చల్లగా అయినాక, రోట్లనే కాబట్టి కొంచెం చల్లగా కాకపోయినా పర్వాలేదు, వేడి వేడి మీద దంచితే తొందరగా దా మెత్తగా అవుతుంది అనమాట. అవన్నీ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద ఎల్లిగడ్డ వేసుకొని గల్లుప్పు వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది పచ్చడి. ఉప్పు వేసుకొని దంచుకోవాలి, మంచిగా నూరుకోవాలన్నమాట.
ఫస్ట్ కొంచెం మెదిగేదాకా ఇట్లా దంచాలి. మెదిగిన తర్వాత ఇట్లా నూరాలన్నమాట. చేయితోటి ఇట్లా నూరితే ఇట్లా రౌండ్గా నూరుతుంటే మంచిగా మెదుగుతుంది అన్నట్టు పచ్చడి అనేది. ఇగో మెత్తగా అయింది చూసిరా. ఇగో ఇట్లా నూరితే తొందరగా మెత్తగా అవుతుంది. బాగా నూరుకోవాలి రోటి పచ్చడి. అసలు మేము చిన్నగా ఉన్నప్పుడైతే అసలు మిక్సీలు ఎక్కడి అసలు రోటి పచ్చళ్ళేనాయి, అంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇంకా పచ్చిమిరపకాయ పేస్ట్ మెత్తగైన తర్వాత ఆనకాయ ముక్కలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ నూరుకోవాలన్నమాట. ఇంకా నూరి ఇంకా ఒక గిన్నెలకి వేసుకోవాలి. కొంచెం చెక్క అంటే కొంచెం కచ్చపచ్చి ఉన్నా కానీ పర్వాలేదు, మంచిగా ఉంటుంది అనమాట పచ్చడి. ఇక మంచిగా నడింట్లో వేసుకొని నూరుతా ఉన్నట్టు పచ్చడి. నాకు రోటి పచ్చళ్ళు అంటే ఇష్టం లేదు, కానీ ఇన్ని రోజులు రోలు మాది ఇక్కడ లేకుండే, పాతింటి దగ్గర ఉండే. ఇంకా రోటి పచ్చడి చేద్దామనేసి ఇక తీసుకొచ్చినాం అనమాట. మా ఇంట్లో కిరాయికున్న వాళ్ళు నూరుకున్నారనమాట ఇన్ని రోజులు. ఇక వాళ్ళ ఇంటికాంచి తీసుకొని వచ్చిన అనమాట మొన్ననే. ఇక మా వీడియో తీసుకుంటా మాట్లాడుతుంటే ఇక మాట్లాడుకుంటూ నూరితే ఏం అనిపించదు అనమాట. ఈజీగా అయిపోతుంది పచ్చడి, చేసినట్టు కూడా అనిపించదు. మనకి ఎక్సర్సైజ్ కూడా అవుతుంది అనమాట. అప్పట్లో ఏం తెలియకుండానే అన్ని ఎక్సర్సైజులు, నూరడము, పచ్చడి ఎత్తడం అన్నీ కూడా ఎక్సర్సైజ్ అన్నట్టే. ఇప్పుడు ఏం పని లేక ఎక్సర్సైజ్ చేస్తున్నాం. అప్పుడైతే మంచిగా పనితో పాటు ఎక్సర్సైజ్ కూడా అయిపోయేది అనమాట. అంత ఏం తెలియకుండా తెలియకుండానే అన్నీ మంచిగా పర్ఫెక్ట్గా అప్పటోళ్ళు మంచిగా ఉండ్రి. ఇప్పుడైతే అన్ని రోగాలు, నొప్పులు, ఏమన్నా గింతంత దంచినా కానీ చేతులు నొచ్చే కాళ్ళు నొచ్చే అన్నట్టుగా ఉన్నది కథ. ఇగో ఇట్లా మెత్తగా నూరుకున్న తర్వాత ఇంకా అప్పట్లో అయితే ఇక ఏమంటారు, ఇక పెళ్లి చూపులకు ఇట్లా పోయినా కానీ ఇగో ఇట్లా నూరుకుంటే చేయితోటి ఇట్లా ఎగేస్తే పర్ఫెక్ట్ వచ్చినట్టు అన్నట్టు కూడా పచ్చళ్ళు కూడా నూరబెట్టేదట ఆడపిల్లల్ని. అట్లుండేదట చిన్నప్పుడు మా బాపమ్మలు చిన్న పిల్లలు అప్పుడు ఒడ్లు దంచబెట్టేదట, పచ్చడి నూరబెట్టేదట, అట్లుండేదట. ఇగో మంచిగా నూరిన తర్వాత ఒక గిన్నెలకి ఎత్తుకోవాలి. అయితే ఇంకా మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ పచ్చడి నూరుకరమ్మంటే మేము పోయేదన్నమాట. పోయినాక మొత్తం ఎత్తుకొని వచ్చినాక మా బాపమ్మ పోయి మళ్ళీ చూసి వచ్చేది రోలు మొత్తం ఎత్తిరా సగం సగం అన్ననే వదిలేసిరా అని. ఇంకా తర్వాత పోపు పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, ఒక ఎల్లిగడ్డ, కరివేపాకు, పసుపు వేసుకొని అది బాగా ఫ్రై చేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇక పచ్చళ్ళు వేసుకోవాలన్నమాట. నాకైతే చెప్తుంటేనే నీళ్ళు ఊరుతున్నాయి నోట్లో, అంత బాగుంది, చాలా బాగుంది. ఇక పచ్చళ్ళ పోపు వేసుకొని మంచిగా కలుపుకుంటే ఇంకా అన్నంలోకైనా తినొచ్చు, దోశలు, ఇడ్లీలు, రొట్టెలు ఎన్నికైనా తినొచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది రోటి పచ్చడి అంటే. ఇంకా రోటి పచ్చడి మస్తు టేస్ట్ ఉంది ఆనక్కాయ పచ్చడి అయితే. మిక్సీలో అయితే మెత్తగా కాటుకలాగా మెదుగుతుంది, అంత బాగుండదు కదా. చాలా చాలా బాగా వచ్చిందండి పచ్చడి అయితే.